ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రేక్షకులకు నరక చతుర్దశి, దీపావళి, లక్ష్మీ పూజ శుభాకాంక్షలతో ఈరోజు పంచాంగము. శ్రీ శార్వరీనామ సంవత్సరము, దక్షిణాయనము, శరదృతువు, ఆశ్వీయుజ మాసము, కృష్ణపక్షము. సూర్యోదయము ఉదయం 6 గంటల 24 నిమిషములకు, సూర్యాస్తమయము సాయంత్రం 5 గంటల 36 నిమిషములకు. తిథి చతుర్దశి మధ్యాహ్నం 2 గంటల 18 నిమిషముల వరకు. వారము శనివారము, అంటే స్థిరవాసరే. నక్షత్రము స్వాతి, రాత్రి 8 గంటల 4 నిమిషముల వరకు. తదుపరి విశాఖ. వర్జ్యము రాత్రి 1 గంట 4 నిమిషముల నుండి 2 గంటల 28 నిమిషముల వరకు. దుర్ముహూర్తము ఉదయం 7 గంటల 53 నిమిషముల నుండి 8 గంటల 38 నిమిషముల వరకు. రాహుకాలము ఉదయం 9 గంటల నుండి 10 గంటల 30 నిమిషముల వరకు. యమగండము మధ్యాహ్నం 1 గంట 24 నిమిషముల నుండి 2 గంటల 48 నిమిషముల వరకు. గుళిక కాలము ఉదయము 6 గంటల 24 నిమిషముల నుండి 7 గంటల 48 నిమిషముల వరకు. బ్రహ్మముహూర్తము తెల్లవారు 4 గంటల 48 నిమిషముల నుండి 5 గంటల 36 నిమిషముల వరకు. అమృత ఘడియలు మధ్యాహ్నము 12 గంటల 43 నిమిషముల నుండి 2 గంటల 7 నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తము ఉదయము 11 గంటల 38 నిమిషముల నుండి 12 గంటల 22 నిమిషములు. ఇది రోజు పంచాంగము. రేపటి పంచాంగంతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.